కారణమేమి? పరమాత్మను సృష్టి అందే ఇంతటి పక్షపాత దృష్ట్యా ఆనందదాయకమైన ఈ జీవితము ఎప్పటికి ఏమగునో చెప్పగలవారెవరు? వ్యాధులు, వార్ధక్యములు, మరణములు తప్పవు కదా. మరణానంతరమా జీవికి విశ్రాంతియా లేక జన్మధారణయా? పునర్జన్మయే నిశ్చయమైన గర్భస్థ క్రిమి అయి పుట్టి మలమూత్రములు ఎందే మసలు ఈ దేహము మలమూత్ర సమ్మిశ్ర మాంస రుధిర శల్య మాత్రమైనట్టిది మాయ బొమ్మ. కలిమిలేములలోన కష్ట సౌఖ్యముల యందు మమత పుట్టించుని మట్టి బొమ్మ. అంగలోపాలకు వ్యాధి బాధల కంకా తొడరి చింతించుని తోలు బొమ్మ. పుట్టి నవ్వించును, మెట్టి ఆడించును, గిట్టి ఏడిపించుని కీలు బొమ్మ. కామమూర్తులకిది కనకంపు బొమ్మ. విశ్వ విజ్ఞాన పరులకు వెర్రి బొమ్మ. ఈ బొమ్మ ఈ బొమ్మ ఎచ్చట నుండి ఏ తెంచి ఎచ్చటకే గుణో సుంత ఎరుంగది గాలి బొమ్మ. ఆ ఆ అది ఏది వినవేడి కలుగుతున్నది, పోయి చూసేది గాక.
మోగినట్లను పోతులూరి వీరబ్రహ్మేంద్ర వేవేగరావేలా భక్తుల బ్రోవా వేవేగరావేలా మోగినట్ల పాప విధూరా పలుకవడేలా నాపై ఇంత పరాదా పాప విధూరా ఆ పాప విధూరా పలుకవదేలా నాపై ఇంత పరాత, నీ పాద కమలములు మరువగలేను మేము బ్రోచిన నాథ, నీ పాద చరణములు మరువగలేను మేము గాచిన నాథ. ఓ విరాట్ స్వరూప పోతులూరి వీర బ్రహ్మేంద్ర చౌరి, వేవేగ రావేలా భక్తుల బ్రోవా వేవేగ రావేలా.
స్వామి నమస్కారము. తమరి వారు స్వామి?
మేమా నాయన శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మీ సన్నిధిలో సేవాధికులను.
స్వామి, వారు శ్రీ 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 స్వాముల వారి గురించి చెప్పుచున్నారే, వారు ఎవరైందరో చెప్పగలరా స్వామి?
స్వామి అటులనే తెలిపెదను, శ్రద్ధగా ఆలకింపు నాయన.
అటులనే స్వామి.
ఈ కలియుగమున కొంతకాలం గడిచిన పిమ్మట భూదేవి భూభారము మోయలేక ఆ శ్రీమన్నారాయణతో మొరపెట్టుకునుచుండగా అందు ఆ శ్రీమన్నారాయణుడు వెంటనే శంకర బ్రహ్మలను తన సన్నిధానానికి పిలిపించుకొని, నాయనా శంకర బ్రహ్మదేవ, మనము అనేక కార్యక్రమంలో అనేక రాజ్యముల్లో మనము భూమాతను రక్షించుతున్నాము. ఈ కలియుగంలో కూడా ఇప్పుడు ఈ భూమాతను రక్షించవలేను. కావున శంకర, నీవు కాశ్మీరు రాజ్యముల ఆనంద భైరవయోగి నామమున క్షత్రియ జన్మింపము. ఓ బ్రహ్మదేవ, నీవు అన్నాజైన నామముతో అవతరించి బనగానపల్లె చేరుము. ఇక నేను వీరభట్లయ వీరప్పయ వీర బ్రహ్మము అను నామమును అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయుచు ప్రజలందరినీ కూడా సన్మార్గులు దుర్మార్గులు సన్మార్గులుగా చేయుచు నేను ఇక బనగానపల్లె చేరుతున్నాయన అని చెప్పి ఆ భూదేవి తల్లిని ఊర నుంచి పంపించి వేశారట. ఆ శ్రీమన్నారాయణుడే శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు నాయన.
వారు ఎందుగలరో చెప్పగలరా స్వామి?
అట్లనే తెలిపిన నాయన.
స్వామి
మహితములకెల్లా విఖ్యాతమై చలంబో కన్ని బలయ పాయము ఘనతనము పాప పాప పాపలంబులజేయ భరితవజము పాప సంగములజేయ భరితయజము.
స్వామి
పాపదగముదేయ పరితయజమో.
స్వామి, ఆ చోటికి మా బట్టి వారు కూడా రావచ్చునా స్వామి?
భక్తి మార్గము కోరిన వారు ఎవరైనా రావచ్చు నాయన.
స్వామి,
కానీ నాయన, ఈ వేషభూషణములు నీవు తీసివేసి కాషాయ వస్త్రము ధరించి రావలేను. అందుకు నీవేమందు నాయన?
అటులనే స్వామి, అందులో సంసిద్ధుడనే స్వామి.
మొక్కే కన కోరిన ప్రభుని కొలిచాడు మా జ్ఞానహీన వీర గురుడే కలడు జగానా. మొక్కే కన కోరిన పాప భరితమౌ ఏ కలియుగానా, పాప భరితమౌ నిన్ను ధరించేదా మముని చేదా అనలేదా, లోకి లోకి వేడిన రారా. ఒకే కనుమా జ్ఞానహీనా వీర గురుడే కలడు జగానా.
మనస జినేంటివి కదా, ఆ చోటికి శ్రీ శ్రీ సద్గురు సద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు దర్శించుటకు బయలుదేరు మనస, బయలుదేరు. మానస హంస రావే పోదాము, సద్గురుని చూడ రావే పోదాము, రావే పోదామోయి రంపాలు నీకేలా, రావే పోదామోయి పాపములో నాకు పాపములో నాకు పాటుని కొనుకున్నా రావే పోదాము. అండాండ పిండాండ బ్రహ్మాండ మందున అండాండ నిండియున్నాటియా కండాటేశుని చూడ రావే పోదాము. మనస ఎడమా కుడులానున్న ఇడ పింగళములాచే ఎడమా కుడులానున్న నడినాళమున వెల్గు నడినాళమున వెల్గు నాగా కన్యకు చూడ రావే పోదాము.
లోపాల వెలుపల కాపుగా నిలచిల్లు లోపాల వెలుపల వ్యాపకమైయున్న ఆపజ్యోతిని చూడ రావే పోదామా. శక్తుల నడుమాన పశ్చిమ వీధిన శక్తుల నడుమాన నిక్షేపముగా వెల్గు నిక్షేపముగా వెల్గు శాంతి భూతుని చూడ.